పట్టణ ప్రజలందరికీ నమస్కారం. సోమవారం వరకు భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో మన మున్సిపల్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిన్న రాత్రి నుంచి ఈ కంట్రోల్ రూమ్ అనేది మనకు పనిచేయడం అనేది జరిగింది. ఈ కంట్రోల్ రూమ్లో మూడు షిఫ్ట్ల వారీగా ఉద్యోగుల్ని నియమించాము. ప్రతి ఒక్క షిఫ్ట్కి 8 గంటల పాటు చొప్పున మూడు షిఫ్ట్లని మేము విభజించి ఉద్యోగుల్ని నియమించడం అనేది జరిగింది. ఎవరైనా పట్టణంలో ఈ వర్షాల నేపథ్యంలో ఏదైనా లోతట్టు ప్రాంతాలు జలమయమైన పరిస్థితి ఉంటే, ఏదైనా ఇళ్లలోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటే మా కంట్రోల్ రూమ్ను సంప్రదించగలరు. అత్యవసరమైన ఏ కంప్లైంట్ వచ్చినా మా దృష్టికి మీరు తీసుకొని వస్తే మేము ఇమీడియట్గా దానికి పరిష్కారాన్ని చూపిస్తాము. సిబ్బందిని పంపి ఆ సమస్యను పరిష్కరించే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. మనకు పారిశుద్ధ్య సమస్య ఉన్నా, లేదా ఎలక్ట్రిసిటీ సమస్య ఉన్నా, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉన్నా, ఏదైనా పాత ఇల్లు కూలిపోయి ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నా, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా సరే మీరు ఈ కంట్రోల్ రూమ్ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ సేవల్ని అత్యవసరం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను కోరుతూ, ఈ భారీ వర్షాల రూపంలో ఎలాంటి అవసరమో మున్సిపాలిటీ నుంచి కావాలన్నా మీరందరూ కూడా కంట్రోల్ రూమ్ సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.